హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ ఈరోజు నాకు రోటి పచ్చడి తినాలనిపించింది. కంటిన్యూస్గా కురుస్తున్న వర్షాల వల్ల ఎవరికైనా వేడివేడిగా అన్నంలో అలా కారంగా స్పైసీగా తినాలనిపిస్తుంది కాబట్టి నాకు పచ్చడి తినాలనిపించింది. సో మిక్సీలో కాకుండా రోట్లోనే చేసుకుని తిందాము అని చెప్పి ఇంకా చేసుకున్నాను అనమాట. వంకాయలు టమాటాలు వేసి చేసుకున్నాను. నా పక్కనే సాంబార్ కూడా అవుతుంటే అది కూడా షూట్ చేసుకున్నాను కొద్దిగా. అండ్ ఇంకోటి, నేను ఈరోజు సాంబార్లో స్వీట్ పొటాటో వేసుకున్నాను అనమాట. దానివల్ల బెల్లం వేయాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ స్వీట్ పొటాటో కాబట్టి దాని స్వీట్ దానికే ఉంటుంది కొద్దిగా. కావున ఆ టైంకి నేను బెల్లం స్కిప్ చేసేసాను అనమాట. అండ్ ఇంకోటి, మరుగుతున్న సాంబార్లో అలా కాడలతోనే ఉన్న కరివేపాకు ఇంకా కొత్తిమీర వేసి మరిగించాక తాలింపు వేసుకోవాలి. అబ్బబ్బబ్బా, ఎంత బాగుంటుందంటే అలా కాడలు కాడలుగా వేస్తేనే దానికి టేస్ట్ వస్తుంది. రసమైనా సాంబార్ అయినా ఖచ్చితంగా అలాగే వేసేస్తాను నేనైతే. అండ్ మీరు కూడా అలాగే వేసుకోండి. నచ్చకపోతే తర్వాత కొద్దిగా ఉడికాక తీసి పక్కన పడేసేయండి, కానీ టేస్ట్ మాత్రం అమేజింగ్గా ఉంటుంది. అండ్ ఇంకోటి, నేను అప్పుడప్పుడే కట్ చేసుకుని షూట్ చేస్తున్నాను అనమాట. ఇవి ఆల్రెడీ అన్నీ రెడీగా పెట్టుకోలేదు, సో అలా గజిబిజిగా చేసేసానమాట. తర్వాత ఇంకోటి, లాస్ట్లో మా బాబు ఈ పచ్చళ్ళు తాలింపేస్తాడనమాట. చూడండి, మాడిపోయింది. అందుకోసమే ఆయన పట్టుకర్ర తీసుకెళ్ళి ఎక్కడో పడేసాడు. దాన్ని తీసుకురావడానికి వెళ్ళేలోపు తాలింపు మాడిపోయింది. నన్ను తిట్టుకుంటారని ముందే చెప్తున్నాను. రోల్ చిన్నగా ఉంది కాబట్టి నేను కొద్ది కొద్దిగా వేసి నూరుకుని పక్కకు పెట్టుకుని మళ్ళీ అలా కొంచెం కలిపి తిప్పి పక్కకు పెట్టి మళ్ళీ కొద్ది కొద్దిగా కలిపి వేసుకున్నాను అనమాట. అందుకోసమే ఇంకా అలా డబల్ డబల్ పని అయింది. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుండింది. సాంబార్ అయితే అసలు క్రేజీ, అసలు అమేజింగ్ ఉండింది, చాలా నచ్చింది. ఏదో పొగుడుతున్నాను కాదు, నాకు నేను గొప్పలు చెప్పుకోవడం కాదు, కానీ చాలా చాలా బాగుంది నిజంగా. ఆ రోజు చాలా బాగా కుదిరిందనమాట. అండ్ ఇంకొకటి ఏంటప్పా, ఏదో చెప్దాం అనుకున్నా, గుర్తొచ్చి సావదు నాకు. చూస్తూ ఉండండి, ఇంకా మంచి మంచి వీడియోస్ తప్పకుండా అప్లోడ్ చేస్తాను నేను. పర్లేదు చూడొచ్చు అని అనుకునేలాగా కొంచెం అప్లోడ్ చేస్తాను, చూస్తూ ఉండండి. చూసారా ఎంత బాగా నోరు ఊరిపోతుందో సాంబార్.